సంపూర్ణ చంద్రగ్రహణం సందర్భంగా ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానాన్ని మహానివేదన అనంతరం మూసివేశారు. రాత్రి 9:56 ప్రారంభమయ్యే చంద్రగ్రహణం రాత్రి 1:20 వరకు ఉంటుందని, ఈసారి రాహుగ్రస్త చంద్రగ్రహణం సంభవించనుంది. గ్రహణ వేదన కంటే ముందు ఆలయాన్ని మూసివేస్తారు. తిరిగి సోమవారం తెల్లవారుజామున 3:45 ఆలయ శుద్ధి, సంప్రోక్షణ, మంగళ వాయిద్యాలు అనంతరం సుప్రభాత సేవతో యథావిధిగా ఆలయంలో కార్యక్రమాలు కొనసాగుతాయి. ఉదయం 5 గంటల నుండి భక్తులకు దర్శనం ఉంటుంది.
పర్లే పర్లే. ఇట్లా అని ఒకసారి.
బాబు నువ్వు ఒక్కడ అడుగు.
అక్కడ సీల్ తీసుకోండి, అక్కడ కూడా మెయిన్
రైట్, ఓకేనా? ఏంటి అక్కడ పోయిండు?
ఇక్కడ ఏని అదేని అని కొంచెం ఫోన్. ఒక్క నిమిషం సార్.
ఓం నమ శివాయ. శ్రీ రాజరాజేశ్వర స్వామివారి దేవస్థానం VEMULAWADA ప్రఖ్యాతి గంచిన దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందినటువంటి దేవాలయము. ఈ దేవాలయము మనందరం కూడా ఈరోజు సంపూర్ణ చంద్రగ్రహణం ఉన్నందున దానికి సంబంధించినటువంటి విధి విధానాలతో ఈరోజు ఉదయం మూసివేత ఇప్పుడు జరుగుతూ ఉన్నది. ఆ మూసివేసిన తర్వాత ఈరోజు అనగా రాత్రి 9:56 నుంచి మనకు సంపూర్ణ చంద్రగ్రహణం ప్రారంభమై 1:26కు చంద్రగ్రహణం వీడుతుంది. కాబట్టి దానికి సంబంధించి ఉదయాన్నే మళ్ళీ భక్తుల దర్శనార్థం మనం ఉదయాన్నే గ్రహణం ముగిసిన తర్వాత సంప్రోక్షణ జరుపుకొని ప్రాతకాల సుప్రభాత సేవ చేసుకొని ప్రాతకాల పూజ ముగిసిన తర్వాత 7 గంటలకు మన అందరం కూడా భక్తులకు అందుబాటులో దేవాలయాన్ని ఉంచడం జరుగుతుంది. రాజరాజేశ్వర స్వామి వారిని 7 గంటల నుంచి అందరు భక్తులు కూడా విశేష సంఖ్యలో వచ్చి దర్శించుకోవాలని కోరుతూ ఓం నమ శివాయ.